నిర్వహించబడుతుంది.
ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం సంజీవయ్యనిపేట సమీపంలోని అటవీ ప్రాంతంలో సారే మేకల శ్రీనివాసులు, శారద భార్యాభర్తలు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన ఆలస్యంగా బయటపడింది. దత్తరపల్లికి చెందిన ఈ దంపతులు ఐదు నెలల క్రితమే అదృశ్యమయ్యారు. అప్పుల బాధతో ఇంటిని వదిలి వెళ్లిన వీరు ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
సరమేకల శ్రీనివాసులు మరియు సరమేకల శ్రీనివాసులు మరియు ఆంకి అతనికి నలభై ఆరు సంవత్సరాలు, అలాగే శారదానానికి నలభై రెండు సంవత్సరాలు. వీళ్ళిద్దరూ కనిపించట్లేదని చెప్పేసి మనకి ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకు మనం కేసు రిజిస్టర్, వాళ్ళు మిస్సింగ్ కేసుగా రిజిస్టర్ చేసాము. ఈరోజు మనకు తెలియవచ్చింది ఏంటంటే, సంజీరాయపేటకి సుమారు ఒక నాలుగు కిలోమీటర్ల ఒక ఏడెనిమిది కిలోమీటర్ల లోపల అడవిలోకి ఎవరో ఒక రెండు గుర్తు తెలియని శవాలు ఉన్నాయని చెప్పి చెప్పినారు. మనం పోయి వెరిఫై చేసాము. ఈ సరమేకల శ్రీనివాసు మరియు శారద వాళ్ళ కుటుంబ సభ్యులు మా తల్లిదండ్రులే అని అంటున్నారు. మేము వివరాలు సేకరిస్తున్నాము. దాని మీద కేసు కట్టి దర్యాప్తు చేసి డిఎస్ డిఎన్ఏ పంపించి ఎవరైనా తెలిసి పూర్తి వివరాలతో కేసుని దర్యాప్తు చేస్తారు. సరమేకల శ్రీనివాసులు మరియు సరమేకల శ్రీనివాసులు మరియు ఆంకి అతనికి నలభై ఆరు సంవత్సరాలు, అలాగే శారదానానికి నలభై రెండు సంవత్సరాలు. వీళ్ళిద్దరూ కనిపించట్లేదని చెప్పేసి.
ప్రకాశం జిల్లా మార్క